ఇప్పుడు మా అక్క Weight చూద్దాము, ఓకేనా? ఓ అమ్మ, ఏంది మా అక్క అంత ఉందే?
మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, చూసారా ఎంతలా ఉన్నానో, సరిపోయి ఉంటాను కెమెరాకి. కానీ నేను ఒక వన్ ఇయర్ క్రితం చాలా సన్నగా ఉన్నాను నేను.
అంత సరిపోలేదులేండి,
నా వీడియోలు కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. 1 ఇయర్ క్రితం అయితే. ఇప్పుడు సడన్గా లావు వచ్చేసాను. ఏముంటుంది,
సడన్ గా ఏం లేదు, వస్తా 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 ఉంది.
అదే 1 ఇయర్లో వచ్చేసాను అనమాట. 1 ఇయర్లో వచ్చేసాను నేను. ఇంకా నాకు లావు వచ్చినప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ నొప్పులు పుట్టడము, ఎక్కువ వర్క్ చేసుకోలేకపోవడము అన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకా లావు తగ్గాలని మెయిన్ బరువు తగ్గాలి, లావు తగ్గాలి.
ఇప్పుడు మా అక్క ఫ్యాట్ తగ్గాలి.
దీని ఫస్ట్ అయితే నాకు తెలిసి నా ఒళ్ళంతా కొవ్వు పట్టేస్తుందండి. కొవ్వు వల్లే కదా లావు వచ్చేస్తాం. ఆ కొవ్వు కరిగించాలి ముందు. కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, లావు వచ్చున్నాను, లావు వచ్చున్నాను, తగ్గాలి తగ్గాలి తగ్గాలని. కానీ అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కదా, లావు తగ్గాలంటే మనం అన్నీ చేస్తేనే కదా చేసుకుంటాం. మళ్ళీ అవన్నీ చెయ్యాలా, మళ్ళీ ఎట్టా, అది ఇదని మళ్ళీ ఆలోచనలో పడ్డా. కానీ మా తమ్ముడు నాకు సపోర్ట్ చేస్తాడనమాట. సపోర్ట్ చేసి, నువ్వు సన్నగా అవ్వాలనుకుంటున్నావు కదక్క, నేను చేస్తాను నిన్ను సన్నగా, నీకెందుకు ఆ బాధ, నేను చేస్తాను అన్నాడు. దానివల్ల నేను సన్నగా అవ్వడానికి దిగేశాను. మొత్తానికైతే అన్నీ ఆలోచించుకొని దిగేశాను. నాకు కూడా హ్యాపీ కదా సన్నగా అయితే.
మా అక్క ఒక్కటే కాదండి, నేను కూడా అవుతున్నా, నేను కూడా అవుతున్నా. ఇప్పుడు మా అక్క దానికోసం ఒకటేదో ఆర్డర్ పెట్టింది. ఒకసారి ఆర్డర్ ఎలా ఉందో చూద్దాం, ఏం పెట్టిందో చూద్దాం. ఏం పెట్టావు చూపించు. మా అక్క ఆత్రంతో ముందే అది ఓపెన్ చేసేసింది.
మనం ఆత్రం ఆపుకోలేం కదా,
ఇప్పుడే అన్బాక్సింగ్ అదిగో మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే అది ఏంటనేది.
ఓపెన్ చేసేసా.
అది ఆల్రెడీ ఓపెన్ చేసేసింది.
ఆత్రం అంటే ఎవరికైనా అది సహజమే కదా ఉండేది. కాకపోతే మనకు కొంచెం ఎక్కువ అనమాట. అది
చూసారా, గట్టిగా ఉంటుంది అది లాగు. ఇప్పుడు పడేయాలి మా అక్క, భలే ఉంటుంది.
పడినా పగలదలేరా,
పగలదా? ఏంటది ఏంటది
పగిలేలాగా ఇవ్వడం. ఇది ప్యాడ్ లాగుంది, ఫోటో ఫ్రేమ్ లాగా కూడా ఉంది.
చూపించు. అది Weight machine అండి, Weight scale.
Weight machine ఇది.
ఇప్పుడు ఫస్ట్ బరువు తగ్గాలంటే ముందు అది ఉండాలి ఇంట్లో.
ఉండాల్సింది ఇది, ఫస్ట్ మనకు కావాల్సింది ఇది.
అంటే మనం ఎంత తగ్గుతున్నాం ఏందనేది తెలియాలి కదా.
అది అంటే గ్రాములతో సహా చూపించేస్తుంది కదా ఇదైతే.
ఇప్పుడు అది ఇప్పుడు మా అక్క బరువు చూద్దాం ఎంత ఉందో. మా అక్క Weight చూద్దాము, ఓకేనా?
ఓ అమ్మ, ఏంది మా అక్క అంత ఉందే? మా అక్క కాదండి అది. ఇదిగోండి మా అక్క ఇక్కడే, అది నా Weight.
ఏమో ఒక్కసారిగా భయమే వేస్తుంది ఆ Weight చూడంగానే. నేనంట నేను గాను నున్నా అంత Weight. అమ్మ బాబాయ్.
ఇప్పుడు మా అక్క చూద్దాం Weight ఎంత ఉందనేది. లే అక్క, ఆగు చెప్తా. ఎక్కువ చూసారు కదా, 7130, 71 ఉంది మా అక్క. చూసాక ఎంత ఉన్నావు? 71 ఉంది. నేను ఎంత ఉన్నాను? 114 ఎంతో, 114.
4.
ఓకేనా? ఇప్పుడు మా అక్క ఎంత తగ్గద్ది, నేను ఎంత తగ్గుతాం క్లారిటీగా ఇదంతా ఒక బుక్ రెడీ చేసుకున్నాము. బుక్ తీసుకో, బుక్ తీసుకో, బుక్ రెడీ చేసుకున్నాము. ఓకే, ఆ బుక్లో రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసేటప్పుడు కూడా మీకు వీడియో పెడతాం. ఓకేనా? వీడియో పెట్టిన తర్వాత ఎంతెంత తగ్గుతున్నావు, 100 గ్రామ్స్ అయినా 20 గ్రామ్స్ అయినా ఎంత తగ్గుతున్నావు ప్రతిదీ మీకు చూపిస్తాం,
ఏ గ్రామ్స్ అయినా మీకు తెలిసిపోద్ది అనమాట. అన్నీ మీకు చూపించే చేస్తాము, ఏది కూడా మీకు వచ్చేస్తుంది.
బుక్లో రాస్తాం. ఇప్పుడు మార్నింగ్ Weight తీసినప్పుడు ఆ వీడియో ఉంటుంది, నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తాం కదా, అప్పుడు మీకు క్లారిటీగా కనిపిస్తుంది అక్కడ ఈరోజు ఎంత ఉన్నాము, నెక్స్ట్ డే ఎంత ఉన్నాము.
రేపు ఎంత ఉన్నాము, తగ్గామా పెరిగామా.
ఓకేనా? ఈ రెండు కనిపిస్తుంది. ఇప్పుడు మేము అసలు ఎలా చేస్తున్నాం అనేది ఇప్పుడు నేను అవి చూపించకూడదు ఎక్కువ, ఎందుకంటే వాళ్ళకి ఏదో ప్రమోషన్ వాళ్ళ గురించి చూపించినట్టు అవుద్ది. లేదండి కొంచెం తక్కువ చూపిస్తాను నేను. వాడిన తర్వాత ఒకవేళ నచ్చితే వాళ్ళకి మనకు సంబంధం లేదు, నేను ఇది బయట ఆన్లైన్లో తీసుకున్నా వాళ్ళకి సంబంధం లేదు. ఒకవేళ నచ్చితే మీకు నేను చెప్తాను క్లారిటీగా, ఇలా ఇలా తగ్గాము, ఇది ఓకేనా లేదా అనేది. ఓకేనా? ఇప్పుడైతే మేము నార్మల్గా చూపిస్తాం ఆ ప్రోడక్ట్స్ అనేది.
మాతో పాటు మీరు కూడా చూసేయచ్చు, మేము తగ్గేది లేదు కూడా.
అప్పుడు మనకు అర్థమవుతుంది. ఒక 1 మంత్ వాడి చూస్తాము, దాని తర్వాత సెట్ అయితే సెట్ అయినట్టు, లేదంటే మామూలుగా డైట్, మా ఫుడ్ డైటే చేసుకొని కొంచెం తగ్గొచ్చు.
అదే డైట్ చేసేసి.
ఇది కూడా చాలామంది చెయ్యండి చెయ్యండి అని చెప్పారు, దానివల్ల ఇది కూడా ఒకసారి ప్లాన్ చేద్దామని ఆలోచించాము. ఇప్పుడు మా అక్క నేను ఇద్దరం చేస్తాము. ఓకేనా? ఇప్పుడు అదేందో చూద్దామా ఇప్పుడు ఏ ప్రోడక్ట్స్ వాడతాం అనేది. ఆల్రెడీ చాలా మందికి తెలుసుంటుంది ఇది. చూడండి, హెర్బల్ న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ అండి అది. ఓకేనా? ఇది మేము వాడేది. వీటిలో ఫోర్ టైప్ ఆఫ్స్ ఉన్నాయి. అవి మీకు చూసే కొద్దీ మీకు తెలుస్తుంది, వీడియో చూసే కొద్దీ ఏంటి ఏంటి అనేది.
అవును.
ఓకేనా? ఇది వీడియో.
మాట్లాడు నువ్వు, నేనే మాట్లాడాలా ఏంది?
చెప్తున్నావు కదా అని
మాట్లాడు. మా అక్క కూడా మాట్లాడదంట, గమ్ముగా అయిపోయింది మా అక్క అవి పెట్టుకొని.
ఇంక చూపిస్తున్నాడు కదా అని చెప్పి గమ్ముగా అయిపోయాను. ఇదండి వీడియో. ఇంక రేపటి నుంచి అయితే మేము యుద్ధానికి స్టార్ట్ అన్నమాట. చూద్దాం ఎంతవరకు చేయగలమో, నిలబడగలమో, పక్కకి వెళ్ళిపోగలమో.
మా అక్క ఉంటది, నేనే ఉండలేను.
అదే మా తమ్ముడు అయితే ఎక్కువ తినకుండా, ఫుడ్డే కాదు చికెన్ మెయిన్ వాడు Food కాదు కానీ చికెన్ లేకుండా ఉండలేడు.
Main chicken.
చూద్దాం ఎంతవరకు నిలబడతాం ఏందనేది. వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి.
రేపటి నుంచి కొన్ని రోజులు డైలీ వీడియోస్ వస్తాయండి. అది ఏ టైంకి పెడతాను, ఏ టైం కంటే ఆ టైంకి పెట్టేయచ్చు నాకు తెలిసి. ఖచ్చితంగా చూడండి, మేము ఎంత తగ్గుతున్నాం, Weight ఎంత పెరుగుతున్నాం అనేది చూడండి. ఓకేనా?
బాయ్.